JVR టీవీకి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు ఇన్ఛార్జి, బూత్ కన్వీనర్లు, మండల పట్టణ పార్టీ అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రత్తిపాటి గార్డెన్స్ నందు ముఖ్య అతిథులుగా ప్రత్తిపాటి పుల్లారావు గారు, స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది.
క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ, వార్డు కమిటీలు ఏదైతే నియోజకవర్గానికి సంబంధించినటువంటి కమిటీలు అన్నీ సుమారు 800 మంది ఉన్నారు. 800 సదా 860 మంది ఉన్నారు. స్పీచ్లు అయితే మీ అందరికీ తెలుసు, అన్నీ ఆపేసి మన పరిశీలకురాలు నేనే మాట్లాడుతున్నాం. ఇదే విధానం కొనసాగుతుంది, ఉన్నంతకాలం ఇదే విధానం కొనసాగుతుంది. కనుక ఈరోజు ఎన్నికగా మనం ఎన్నుకున్నాం. గౌరవనీయులు కరీముల్లా గారు, మన సదాశివరావు గారు, ఆ విధంగా వేదికను అలంకరించిన అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముందున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినందుకు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందుకు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు ఉండబట్టి మనం అందరం ప్రశాంతంగా ఉన్నామనేటువంటి దాన్ని ఫస్ట్ సంతోషపడాలని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. అవునా కాదా? లేకపోతే నిద్రపోయేవాళ్ళ, అవతల వాళ్ళు నిద్రపోనిచ్చేవాళ్ళ? ఎందుకంటే కూడా గ్రహించింది. కానీ మన కోరికలు నెరవేర్చాలంటే మనకు వరల్డ్ బ్యాంకు కావాలి. మన పదవులు నెరవేర్చాలి అంటే దేశంలో ఉన్న పదవులన్నీ మనకి ఇవ్వాలి. ఈ రోజు ఏ ఒక్కరిని ప్రమోట్ చేసినా రెండో మనిషి సపోర్ట్ చేయడానికి కూడా ముందుకు రావటం లేదు ఈరోజు. అది గ్రామ పార్టీ అనుకోండి, మండల పార్టీ అనుకోండి, టౌన్ పార్టీ అనుకోండి, 100కి 100% ఎస్ఐ వాళ్ళు లేని వాళ్ళు. ఎందుకంటే మీరు రోజు చూస్తున్నారు ఐవీఆర్ఎస్లో కొంతమంది వ్యక్తిగతంగా ఉండేవాళ్ళు, దాని ప్రభావం పార్టీ మీద చూపెట్టేటువంటి వాళ్ళు కొంతమంది. నా మీదే నచ్చని వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి మనిషి 100కి 100% ఎవరికి నచ్చి ఉండరు.
పని చేసిన వాడు గుర్తించాలా? గుర్తించాల్సిన బాధ్యత నాది. జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత అధిష్టానానికి నాది. కాబట్టి ఏ ఊరుకు ఆ గ్రామంలో, ఏ గ్రామానికి ఆ గ్రామంలో సమన్వయం చేసుకోండి. ఫస్ట్ మనం మన ఇల్లు చక్కదిద్ది ఏదైనా మాట్లాడితే ఎవరైనా తలకాయ వంచాల్సిందే, అవునా కదా? ఏ ఊరు కా ఊరు, ఏ ఊరు కా ఊరు ఇంటి సమస్యను పెట్టుకొని ఓఆర్ఆర్ తెస్తే ఇవాళ చిలకలూరుపేట ఎట్టుందండి? ఎలా ఉంది ఓఆర్ఆర్? చూసారా అందరూ? చూసామన్నాడు చేయొద్దని ఎంతమంది ఉన్నారు? మీకు కూడా కాస్త ఎక్సర్సైజ్ కావాలి కదా. వెనకోళ్ళు చూడలేదా? చూడనాడు చేయొద్దండి. మన బైపాస్ చూడలేదు అన్నవాడు. చూడలే. అందుకనే మనం కూడా బైపాస్ పూర్తి చేశాం. ముస్లిం మైనారిటీ 1000 మంది బాలికలు చదువుకునే హాస్టల్ తేబోతున్నాం. 14-19లో శాంక్షన్ చేయించాను, అది వదిలిపెట్టడం లేదు, తీసుకొస్తున్నాం. కొండవీటి కోటను డెవలప్ చేయబోతున్నాం. ఆ ప్రపోజల్ నేషనల్ హైవే దగ్గర ఉన్నాయి. పట్టణంలో రెండు పక్కల సైడ్ రైన్స్ కట్టబోతున్నాం. మిగిలిపోయిన పనులు అన్ని కూడా పూర్తి చేసి.